చూడరా ఎంత అందంగా ఉందో. రేయ్, తన గురించి పాడు, పాడరా.
అల్లంత దూరాల ఆ తారక కళ్ళెదుట నిలిచింద ఈ తీరుగా.
మా లైఫ్లో, మరీ ముఖ్యంగా నా లైఫ్లో నేను ఎక్కువ టెన్షన్ పడ్డాయంటే ఒక రెండు మూడు గుర్తొస్తాయండి. నా 10th class results అప్పుడు ఫుల్ టెన్షన్ పడ్డా, ఎంసెట్ రిజల్ట్ అప్పుడు టెన్షన్ పడ్డా, తర్వాత జాబ్కి కూడా నేను మళ్ళీ అంత ఏం టెన్షన్ పడలేదు. మా పెళ్ళికి మా అత్తమ్మ మామయ్య వాళ్ళు ఒప్పుకుంటారా లేదా అని టెన్షన్ పడ్డా. ఆ తర్వాత మళ్ళీ ఈరోజు నా బిడ్డ Interviewకు సెలెక్ట్ అవుతుందా కాదా అని టెన్షన్ పడుతున్నా. ఒరే, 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 ఒరే. ఛీ! పడేలోపు తడుచుకుంది. అమ్మా, జస్ట్ మిస్. దాని స్కూల్ సైడ్ కారు తిప్పితే చాలు ఎట్లేడుస్తుందో చూడండి. ఏడ్చుకుంటా కూడా తిండాప్పుడు లేదు మళ్ళా. దాని పని దాందే, దీని పని దీందే, గమ్మీస్ తింటూనే ఉన్నది. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాం. ముందుగా అందరికీ welcome back to our channel Swathi Styles and Vlogs. మీలో ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే పాప బాబు లేవలేదు. <laughs> అదే అండి, భూమిగాడు వాళ్ళ నాన్న ఇద్దరు పడుకున్నారు, ఇంకా కూడా లేవలేదు. నేను ఆల్రెడీ లేచి కిందికెళ్ళి మొక్కలను చూసొచ్చి కాసేపు అటు ఇటు వాకింగ్ చేసి ఇప్పుడు మళ్ళీ వాళ్ళని లేపడానికి పైకి వచ్చిన. ఈయన నైట్ నాకు చాలా వర్క్ ఉంది, లేట్ అయిద్ది అన్నాడు. మళ్ళీ మధ్యలో వచ్చి మా కాళ్ళ దగ్గర పడుకున్నాడు.
భూము, Interview ఉందిరా, లే. ఈరోజు Interview ఉంది కదా, లేమా. పద పద, కిందకి వెళ్దాం, బ్రష్ చేసి Interviewకి వెళ్ళిపోదాం. కొత్త స్కూల్కి వెళ్ళవా నువ్వు? నానా, బిగ్ స్కూల్, పెద్ద స్కూల్, నీకు ఆయు వీళ్ళందరూ నీ ఫ్రెండ్స్ ఇప్పుడు కొత్త స్కూల్లో. లే లే చిట్టోడు, దా. పీపీయా? ఓకే, తీసుకెళ్తుందా. దా.
Good morning, Shivaya.
<laughs> ఈరోజు Interviewలో సెలెక్ట్ అవ్వాలి శివయ్య, సెలెక్ట్ అవ్వాలి శివయ్య.
Select అవ్వాలి శివయ్య.
<laughs> సరేదా, get down, get down fast.
ఇంతకు పొద్దు పొద్దున్నే బుడ్డిదాన్ని ఎందుకు లేపినావు, ఈ స్కూల్ Interview ఏంది, నువ్వెందుకు అంత టెన్షన్ పడ్డావు, ఇవన్నీ మీ మనసులో ఉన్న క్వశ్చన్స్ కదండి. ఇవే కాదు, మన ఛానల్లో ఇప్పటికీ చాలామంది కామెంట్స్ పెట్టిండ్రు. ఏ విషయం మీద అంటే, అమెరికాలో స్కూల్ ఫ్రీ అంటారు కదా, స్కూలింగ్ అంతా నిజంగానే ఫ్రీనా, మరి మీరు ఒక్కొక్కసారికి నెలకు లచ్చ అవుతుంది అని వీడియోలలో చెప్తారు. సో ఇదంతా ఏంటి అని చెప్పేసి చాలాసార్లు అడిగినరు. వాటన్నిటికైతే మనకు ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేయబోతున్నాం. బుడ్డిది దాదాపు 2 ఏళ్ళు అవుతుందండి స్కూల్కి పోవట్టి. కాకపోతే ఇదేంటంటే మాంటెస్సరీ స్కూల్ అన్నమాట, అంటే పబ్లిక్ స్కూల్కి కాదు. మాంటెస్సరీ ఏంటంటే మనం మనీ పే చేయాలి. నెలకు దాదాపు $1000 వరకు దానికి పే చేస్తున్నాము. నెలకు $1000 అంటే మామూలు విషయం కాదండి. అంటే మనకు ఇండియన్ రూపీస్లో అయితే 80,000, బట్ ఇక్కడైనా $1000 అంటే చాలా ఎక్స్పెన్సివే. ఇంకా మరి ఇంట్లో ఉంటే అప్పుడేంటంటే కరోనా టైంలో పుట్టింది కదా, దీనికి తొందరగా గమ్మున మాటలు రాలేదు 3 ఇయర్స్ అప్పుడు. మేము ఆ విషయంలో ఫుల్ టెన్షన్ పడిపోయి ఇంకా ఆగ మేఘాల మీద దాన్ని మాంటెసరీలో జాయిన్ చేసినాం.
స్కూల్ వెళ్తే.
సెలెక్ట్ అయితే వెళ్తుంది, సెలెక్ట్ అవ్వదు, సెలెక్ట్ అవుతుంది. ఏం మాట్లాడకూడదు, సరేనా? ఇప్పుడేమో మాటలు ఎక్కువ అయిపోయినాయి, అరుపులు కేకలే మొత్తం. ఇంకా దానికి టకటక బ్రష్ చేపిచ్చేసి బ్రెడ్ అండ్ అవకాడో బ్రేక్ఫాస్ట్ అన్నమాట. ఇడ్లీ పిండి, దోశ పిండి రెండు కూడా ఉన్నాయి ఫ్రిడ్జ్లో. కానీ ఇక వాటితో పెట్టుకుంటే దానికి 9 o'clockకే Interview, మళ్ళీ ఫామ్స్ ఫిల్ చేయాలి చాలా. సో అందుకని కొంచెం ఎర్లీగానే వెళ్ళాలన్నాడు. బ్రెడ్ అయితే ఫాస్ట్గా అయిపోతుంది కదా అని పెట్టేసిన. స్టార్ట్ అయిపోయామండి, ఆల్రెడీ వెళ్తున్నాం స్కూల్ దగ్గరికి. ఈ Interview ఏంటంటే పబ్లిక్ స్కూల్లో దానికి ఈరోజు Interview అన్నమాట. సో అదే అండి, ఇందాక మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా, దానికి ఇప్పటి వరకు అయితే మేము సో మంత్లీ $1000 పే చేస్తున్నాము. ఈ రోజు వచ్చేసి పబ్లిక్ స్కూల్లో Interview. ఇది కనుక ఈ Interviewలో సెలెక్ట్ అయిందనుకోండి, ఇంకా మేము నక్కం దొక్కినట్టే అవుతుంది. ఎందుకంటే ఇంకా నెల నెలకు కట్టే $1000 ఉండవన్నమాట. ఇంకా గవర్నమెంట్ అంటే పబ్లిక్ స్కూల్ అంటే ఇంకా గవర్నమెంట్ స్కూలు. సో ఇక్కడ మ్యాక్సిమం 80% పీపుల్ గవర్నమెంట్ స్కూల్లోనే చదివిపిస్తారు. ప్రైవేట్ స్కూల్ కూడా ఉంటాయి, కొందరు ప్రైవేట్ స్కూళ్ళలో కూడా వేస్తారు, బట్ అవి టూ ఎక్స్పెన్సివ్ ఉంటాయండి. సో అదే 80% కేసెస్ మనకు ఈ పబ్లిక్ స్కూళ్ళలోనే చదివిపిస్తారు. కాకపోతే ఈ Interview అంతా ఉల్టా పుల్టా Interview అండి. <laughs> జనరల్గా ఎక్కడైనా మనం Interviewలో సెలెక్ట్ అవ్వాలంటే టకటక ఆన్సర్లు చెప్పాలి కదా, ఇందులో ఏమి చెప్పనోళ్ళకే హైయెస్ట్ ప్రియారిటీ సీట్ ఇచ్చేస్తారు. It's raining, it's raining. అయ్యా తడిసిపోయేటట్టున్నాం కదా చారిపోయేలోపే. ఒరే, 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 ఒరే. ఛీ!
పడేలోపు తడుచుకుని. అమ్మా, జస్ట్ మిస్. మొత్తానికి వర్షంలో తడుచుకుంటూ 8:45 కల్లా స్కూల్ దగ్గరికి వచ్చేసినామండి. ఈ స్కూల్కి రావడం ఇదే ఫస్ట్ టైం. ఇంకా ఇప్పుడే లోపలికి వచ్చేసినాము, కూర్చున్నాము. కూర్చోంగానే అంటే బుడ్డిదానికి ఎంటీ కోన్ ఐస్ క్రీమ్ ఉంటుంది కదా, ఆ పెయింటింగ్ ఒకటి ఇచ్చిండ్రు, ఇచ్చి పెన్సిల్ బాక్స్ ఒకటి ఇచ్చిండ్రు. ఇంకా చాలు, ఇక తగులుకున్నది టకా టకా గీసి పారేసింది అనమాట. చూసారా అండి నా బిడ్డ ఎంత బాగా పెయింటింగ్ చేసిందో, సైడ్లకు రాకుండా నీట్గా చక్కగా పెయింటింగ్ చేసేసింది. ఏందో తల్లిదండ్రులమైనాక చిన్న చిన్న వాటికే తెగ పొంగిపోతుంటాము. <laughs> మీరు కూడా అంతేనా?
Seems she's going to answer.
అయ్యా, బుడ్డిదాన్ని లోపలికి తీసుకుపోయి తలుపేసేసిండ్రు. ఇక మాకు టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. ఫుల్ అంటే ఫుల్ టెన్షన్ పడ్డాం. ఈయన కూడా టెన్షన్ పడుతుండు కానీ మధ్య మధ్యలో నన్ను తిట్టుడు, ఏ ఎందుకట్లా నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెడతావు, వస్తొస్తుంది పోతే పోతుంది అని అంటాడు. వస్తొస్తుంది పోతే పోతుంది అనుకోవడానికి అదేమన్నా 1-2 రూపాయల ముచ్చట్నా ఏంది? నేను అప్పటికి భూమికి చాలా అంటే ఆల్మోస్ట్ ఒక 20 రోజుల ముందు నుండి చెప్తానే ఉన్నామన్నట్టు, ఏమి Interview ఉంటుంది నీకు, ఆ రోజు నువ్వేం మాట్లాడకూడదు, ఎక్కువ తక్కువ అల్లరి చేయకూడదు, అన్నిటి పేర్లు చెప్పకూడదు అని చెప్పి. కానీ అది టక టక అన్నిటి పేర్లు చెప్తుంది. ఇప్పుడు కూడా లోపల నుండి అరుస్తుంది, మాకేమో భయం అవుతా ఉంది. ఈయనైతే అంటున్నాడు, ఇది ఇట్లా తెగ అరుస్తుంది, దాని అరుపులు బయటకు కూడా వినిపిస్తున్నాయి, ఇది ఇట్లా మాట్లాడితే సీట్ ఇస్తారా వాళ్ళు లేదా అని. అమెరికాలో పిల్లల స్కూలింగ్ విషయంలో డిసైడింగ్ ఫ్యాక్టర్ ఏంటో తెలుసా అండి? పిల్లల ఏజ్. అదేంటంటే సెప్టెంబర్ 1 కల్లా కట్ ఆఫ్, 4 ఏండ్లు నిండాలి. లేదు ఒక్కరోజు తక్కువైన అంటే జస్ట్ 4 ఇయర్స్కి నీకు ఒక్కరోజు తక్కువ ఉన్నా సరే not eligible. మళ్ళా ఏడాది తర్వాతనే నువ్వు ఎలిజిబుల్ అవుతావు. భూమి కరెక్ట్ సెప్టెంబర్ 24కు పుట్టింది. 24 రోజులు చిన్నగా అయినందుకు దాన్ని అలో చేయలేదు. మేము చాలా రిక్వెస్ట్ చేసినా కూడా. అంటే ఇంకా తెలిసిందే కదా అమెరికాలో రూల్స్ అంటే రూల్స్, ఎవరి కోసం చేంజ్ చేయరు. సో సెప్టెంబర్ 24న పుట్టడం వల్ల పబ్లిక్ స్కూల్కి అది లాస్ట్ ఇయర్ ఎలిజిబుల్ కాలేదు. ఇంకా పబ్లిక్ స్కూల్కి ఎలిజిబుల్ కాలేదు కదా అట్లని చెప్పేసి మళ్ళీ 1 ఇయర్ అంటే మొత్తం 2 ఇయర్స్ మాంటెసరీకే పంపించినాం దీన్ని. ఇప్పుడు ఇంక Interview అయిపోయి బయటకు వచ్చింది అమ్మగారు. లోపల ఏం చేసింది?
భూముడు ఏం చేసావే, భూముడు ఏం చేసావే?
ఫస్ట్ వెళ్ళగానే దీని వీక్నెస్ మీద కొట్టారు కలరింగ్. చూడగానే నీకు ఏ ఐస్ క్రీమ్, నీకు ఏ కలరింగ్ కావాలి, ఐస్ క్రీమ్ కావాలా ఫ్రూట్స్ కావాలంటే ఐస్ క్రీమ్ అంది. ఇంకేంది అయిపోయింది అక్కడే.
ఏం మాట్లాడొద్దని చెప్తే అన్నీ మాట్లాడుకుంటా ఉంది.
వాళ్ళు ట్రైన్ టీచర్స్ బ్రేక్ చేసి ఉంటారు దీన్ని.
లోపల ఏం మాట్లాడావే చెప్పవే.
చెప్పిందంట నో టాకింగ్ అని.
లోపల ఏం జరిగింది చెప్పు.
I don't want to go to school.
నువ్వు సరే, నువ్వు you don't go to school, but just tell me What did she ask నానా?
సరే స్కూల్కి వెళ్ళొద్దు, కానీ లోపల ఏం జరిగింది? లోపలికి తీసుకెళ్లారు కదా నిన్ను.
What did she ask?
చెప్పవా? లోపల ఏం అడిగారు మామీ? ఏం అడిగారు లోపల?
Do this.
ఇంకా డేస్ అడిగినట్టున్నారా? ట్యూస్డేస్ అంటుంది కదా, ట్యూస్డేస్ అంటుంది కదా. ఇంకేం అడిగారు? నువ్వు మాట్లాడావా? చెప్పు.
చెప్పు భూమి.
శివయ్య సీట్ వచ్చేట్టు చూడయ్యా. ఇప్పటికే నెలకు $1000 కడుతున్నాం, 2 ఏళ్ల నుండి నెలకు $1000 కడుతున్నాం ఈ స్కూల్కే. ఇంకో ఓపిక లేదు మాకు, ఇంకో ఓపిక లేదయ్యా, మాకు ఓపిక లేదయ్యా Shivayya.
Did you tell her? Bhoomi, Bhoomi, okay, go to school నాన్న, go to school.
No.
9:30 కల్లా Interview అయిపోయింది. ఇంకా స్కూల్లో డ్రాప్ చేద్దామని తీసుకొస్తే మామూలు ఏడుపు కాదు అసలు. ఇప్పుడు యూటర్న్ తిప్పుకో, ఇంకా మళ్ళీ ఏడుపు స్టార్ట్ పెడుతుంది. మామూలు నాటకాలు లేవు, మహానటి మహానటిది, మామూలు నటి కాదు.
No, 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 no.
Bhoomi, just go to school. But I want to go to school. Okay, I'm taking you to school. Why?
No, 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 no.
దాని స్కూల్ సైడ్ మళ్ళా యూటర్న్ తిప్పిండు కార్ని.
నవ్వుతుంది. గాడిద నువ్వు.
యూటర్న్ తిప్పితే ఎట్ట ఏడ్చింది, బండిలాగా ఏడ్చింది. ఎన్ని నాటకాలు వేసిందండి. గుక్క పెట్టి ఏడ్చేసరికి ఇంకా ఇంటికే తీసుకొచ్చేసాను. బాగా కట్ చేసావే, ఎక్స్పర్ట్ అయిపోయినావు. రోజు అదొకటి ఇదొకటి కట్ చేసి.
<laughs> Okay, eat that ice cream.
Hey, that's the coloring.
Trash చేయి మిగిలిన పేపర్స్ అన్నీ.
This paper?
No, the other paper.
This? Okay. I draw blue and green and purple and this purple and pink and pink and brown.
మమ్మల్ని ఇద్దరిని ఇంట్లో వదిలిపెట్టేసి ఈయన ఆఫీస్కి రెడీ అయ్యాడు. అది కూడా చూడండి ఏ రేంజ్లో రెడీ అయ్యాడో. ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం ఎప్పుడు లొట్టపీసు షార్ట్లు వేసుకొని తిరుగుతాడు. ఆఫీస్ కంటే మాత్రము మంచిగా రెడీ అయి పోతాడు. నాకు ఫుల్ కోపం వస్తుంది అందుకే. Bye bye daddy.
Bye bye daddy.
లేపుతున్నావా?
I am the grocery.
అల్లల్ల పాతియ.
Yeah, in the party.
అపత్త పాతి.
Bye bye daddy. I love you.
ఈరోజు లేచిన దగ్గర నుంచి రికం లేకుండా వర్షం పడుతూనే ఉంది. తడిపొడి చినుకులు అన్నమాట. గట్టిగా అయితే వాళ్ళ ఇంత. Okay, garage close. మళ్ళా సాయంత్రం ఆయన వచ్చినాకనే ఇది ఓపెన్ అయ్యేది.
Mommy, mommy, don't close. No, Mom, don't, don't, don't.
ఎందుకు? I will open, wait. Garage close చేయొద్దని ఒకటే గోల. అసలే వర్షం పడుతుంది, ఆయన ఎవడన్నా లోపలికి వచ్చిండనుకో ఏం లేదు. ఈయన కళా బాయ్ చెప్పి ఇలా లోపలికి వచ్చాము, విపరీతమైన వర్షం అన్నమాట. చూసారా అండి ఎంత వర్షం పడుతుందో. ఇట్లా వర్షం పడ్డప్పుడు ఏం చేస్తున్నా అంటే ప్రతిసారి ఇగో ఇక్కడే పెట్టుకున్నాను అన్నమాట ఒకటి టబ్లాగా. ఇంకా దీంట్లో నింపి పెడుతున్న వాటరు. ఇప్పుడే బయటికి ఇంట్లోకి తిరిగి మొత్తం ఇంట్లో ఉన్న మనీ ప్లాంట్లు అన్నిటికీ వర్షం నీళ్లు పోసేసాను. ఇంకా బుడ్డిదైతే ఈ బెడ్షీట్తోని ఇంట్లోకి బయటకి ఇంట్లోకి బయటకు ఒకటే. పిల్లలకి ఏం ఐడియాలు వస్తాయో నిజంగా. ఇంటెనక పడే వర్షానికి ఇంటి ముందు పడే వర్షానికి ఏమైనా తేడా ఉంటుందా చెప్పండి. నేను ఇంటి ముందు పడే వర్షాన్ని చూడాలని ఒక్కటే గోల. ఇంకా గరాజ్ ఓపెన్ చేసి మళ్ళీ ఇగో ఇంటి ముందు వర్షాన్ని చూపిస్తున్నా.
బుడ్డి దాని స్కూల్ Interview నా బర్త్డే ఒక్కరోజే అండి. బట్ దాని స్కూల్ Interview టెన్షన్లో నేను బర్త్డే కూడా ఎక్కువ ప్రియారిటీ ఇవ్వలేదు. అదేమో Interview అయిపోగానే స్కూల్ ఎగ్గొట్టేసిందా, ఈయన ఆఫీస్కి పోయాడా, ఈయన ఆఫీస్ నుంచి వచ్చినాక ఇప్పుడు రెడీ అయ్యి ఫ్రిస్కోలో ఉన్న కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్కి వచ్చినాము.
ఓ సాతి ఫోటో దిగుతుంది.
Say cheese. Kiss mommy. ఈ టెంపుల్ ఎప్పుడు నిత్య కళ్యాణం పచ్చతోరణమే అండి. ఈ రోజు కూడా యాజ్ యూజువల్గా ఫుల్ రద్దీగా ఉంది.
కమ్ ఒకదాంతో ఆగదు.
ఊరిని ఊరిని
మార్చి మార్చి చిన్న తెచ్చుకుంది.
మండపాయ నమః. ఓం దత్తమందిరాయ నమః. ఓం స్వర్ణవేదికాయ నమః. ఓం రత్నసింహాసనాయ నమః. ఓం శ్వేతచక్రాయ నమః. ఓం ధవలచామరాయ నమః. ఓం ధర్మాయ నమః. ఓం జ్ఞానాయ నమః. ఓం వైరాగ్యాయ నమః. ఓం ఐశ్వర్యాయ నమః. ఓం అధర్మాయ నమః.
దర్శనం అయిపోయిందండి. అయిపోయిన తర్వాత 15 నిమిషాలకు పైగానే కూర్చున్నాము. మంచిగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే ప్రశాంతంగా. కానీ బుడ్డిదే నాకు ఆ కార్లో యాపిల్ ఉంది, బనానా ఉంది, అయినా సరే అవి అవసరం లేదు. ఇంకో గుడికి వచ్చినప్పుడు గుడికి దేవుని ముందు ఉంటే చూడు అవే కావాలని ఒకటే ఏడుస్తుంటుంది, ఏదో తిండి లేని పిల్లలు.
స్థానాం శుద్ధాత్మావత్య పురుషోత్తమ అరణ్యామివ హవ్యాసం లింగే ఆవాహయామ్యహం లింగే ఆవాహయామ్యహం.
అది చూడవే, బనానా కావాలి, దేవుడి దగ్గర బనానానే కావాలి, మళ్ళా కార్లో ఉన్న బనానా వద్దు.
ఓం వజ్రనఖాయ విద్మహే.
What's your problem?
ప్రసాదం కోసం క్యూ. అండ్ ఇంకో గుడ్ న్యూస్ అండి, అదేంటంటే మార్నింగ్ బుడ్డిది Interviewకి అటెండ్ అయింది కదా. సో వాళ్ళు మనకేం చెప్పిండ్రంటే result will be announced by end of the day అని చెప్పేసిండ్రు. రిజల్ట్ అంటే ఏంటంటే బుడ్డిదాన్ని తీసుకుంటారా లేదా పబ్లిక్ స్కూల్లో అన్న విషయము. సో మనకి ఇప్పుడే అప్డేట్ కూడా ఇచ్చిండ్రు, బుడ్డిది is going to public school from next year onwards. <laughs> Get down నాన్న, you want mommy help? ఇంకా గుడి బయట కూడా చాలాసేపు స్పెండ్ చేసినామండి. కాసేపు రీల్స్ కూడా తీసుకున్నాము బుడ్డిది నేను, అంటే మ్యాచింగ్ డ్రెస్ వేసుకున్నాం కదా మళ్ళా, అందుకని చెప్పేసి. ఆ తర్వాత ఇంకా ఫుల్ ఆకలేసింది అనమాట. గుళ్ళోనే క్యాంటీన్ ఉంటుంది మనకు, అక్కడనే ఫుడ్ తీసేసుకున్నాం, పులిహోర సాంబార్ రైస్ తీసేసుకున్నాం. సో ఈ ఇయర్ నా బర్త్డే ఫుల్ టెన్షన్ ఎక్సైట్మెంట్తో స్టార్ట్ అయిపోయి హ్యాపీ ఎండింగ్తో ఎండ్ అయిపోయింది. హ్యాపీ ఎండింగ్ అంటే అదే అండి, బుడ్డిది సెలెక్ట్ అయిపోయింది కదా. Thank you so much for watching the video అండి. I hope you enjoyed this video. మీకు వీడియో నచ్చినట్లయితే వీడియోను 10 మందికి షేర్ చేసి ఒక 20 మందితోని మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయించండి. ఓకేనా? Bye bye, meet you all soon with another super cute video. ఉంటా మళ్ళా.